హలో అండి, welcome back our channel Usha456 cooking and vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మనం కేటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి పెళ్ళిళ్ళకి, ఇంకా నెక్స్ట్ అన్ని ఫంక్షన్లకిను మునక్కాయ జీడిపప్పు మసాలా కర్రీ. కానీ ఇందులో నేను ఎక్కడా జీడిపప్పు అయితే వేయలేదండి, ఓన్లీ మునక్కాయలతోనే కర్రీ చేస్తున్నాను. జీడిపప్పు అయితే నా దగ్గర లేదండి, అందుకే నేను ఓన్లీ మునక్కాయలతో మసాలా కర్రీ చేశాను. టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందైతే నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ముందుగా ఒక బౌల్ పెట్టుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూను పల్లీలు వేసుకుందామండి, శనగ పలుకులు. నెక్స్ట్ ఒక 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేయాలి, ఎక్కడ మాడకూడదు. ఇందులోనే ధనియాలు కూడా వేసుకుందాము, ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నాము. నెక్స్ట్ చిన్నది చెక్క అండి, లవంగాలు ఒక 3, దాల్చిన చెక్క చిన్న ముక్క ఒకటి వేస్తున్నాను. నెక్స్ట్ యాలకులు ఒక 3 వేస్తున్నానండి. ఇవన్నీ మసాలా కోసం అండి. యాలక పళ్ళు అయితే ఒక 3 వేస్తున్నాను. ఇంకా జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఎక్కువ వేస్తే మనకి అది మసాలా చేదొచ్చేస్తుంది, అందుకని ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. మనం సిమ్లో పెట్టుకొని వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలండి. పెద్ద మంట మీద అయితే వీటిని వేపకూడదు, మొత్తం మాడిపోతాయి అవి, మనకి ఫ్లేవర్ అనేది పోతుంది. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను హాఫ్ స్పూను. చిన్న మంట మీద మనం వేయించుకోవాలండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది రోటీలోనికి, చపాతీలోనికి, అన్నంలోనికి, ఇంకా టిఫిన్స్లోనికి, పూరీకి అన్నిటికీ బాగుంటుందండి ఈ కర్రీ. కేటరింగ్ వాళ్ళు ఇంకా హోటల్స్లో కూడా ఇలానే చేస్తారు, పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కూడా సేమ్ ఇలానే చేస్తారు కర్రీ అయితే. ఇప్పుడు నువ్వులు వేస్తున్నానండి, ఒక స్పూన్ నువ్వులు తీసుకుంటున్నాను. ఇది నువ్వు పప్పు అనేది మనం లాస్ట్లో వేయాలండి, ఫస్ట్లో వేసామంటే తొందరగా మాడిపోతుంది. అందుకని మనకి అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగిపోయిన తర్వాత లాస్ట్లోన మనం నువ్వులైతే వేయించుకుందాము. ఆ వేడికి ఆల్మోస్ట్ ఇది నువ్వులైతే వేగిపోతాయి ఆ కళాయి వేడికి.
ఇప్పుడు వీటిని వేరే బౌల్లోనికి అయితే తీసుకుందామండి. ఇవి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని మనం మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. దీంట్లోనే చిన్న చింతపండు కూడా వేస్తున్నాను. దీనిని చల్లారనిద్దాము. చిన్న చిన్న పించండి, ఎక్కువ కాదు, ఒక చిన్నది చింతపండు వేస్తున్నాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం మళ్ళీ అదే ప్యాన్లోన ఆయిల్ వేసుకొని కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి ఈ గ్రేవీ కోసం, మసాలా గ్రేవీ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోన కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొంచెం చిటపటలాడుతున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. నేను ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 3 వరకు తీసుకున్నాను. మరి చిన్నవి కాదు పెద్దవి కాదు అండి, కరెక్ట్గా మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నిలువుగా చీలికల్లా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి అండి. ఇక్కడ నేను దంచి వేస్తున్నానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, అల్లం వెల్లుల్లి దంచానండి. దంచి అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను ఒక స్పూను. అలా అయితే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఇందులోనే టమాటాస్ కూడా వేసుకుందామండి. మునక్కాయ కర్రీకి కంపల్సరీగా టమాటా వేస్తేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను 3 టమాటాలు తీసుకున్నానండి. ఇవి కూడా మీడియం సైజు, పెద్ద టమాటాలు కాదు చిన్నవి కాదు, మీడియం సైజు 3 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఇది బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గాలంటే ఇందులో మనం అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేస్తేనే మనకి ఉల్లిపాయ ఇంకా నెక్స్ట్ ఆ టమాటా అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూను అండ్ ఇంకా హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పసుపు. ఇప్పుడు వీటి అన్నిటినీ బాగా మనం కలిపేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. మనకి ఆ టమాటా అనేది మొత్తం గ్రేవీగా అయిపోవాలి, జ్యూసీ జ్యూసీగా అయిపోవాలి. అంతవరకు మనం సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి.
ఒకసారి చూద్దాము. ఓకే, చూసారా, మనకి బాగా మగ్గిపోయింది టమాటా అయితే. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకుందామండి. నేను ఒక 5-6 మునక్కాయలు అయితే తీసుకున్నానండి. ఇది ఇంత క్వాంటిటీ అని ఏమీ ఉండదు, మనకి ఎంత కర్రీ కావాలంటే మనం అన్ని మునక్కాయలు అయితే వేసుకోవచ్చు. నేను ఒక 6 మునక్కాయలు అయితే తీసుకున్నాను. చక్కగా ముక్కల్లా కట్ చేసుకొని బాగా కడిగి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకుందామండి. నెక్స్ట్ ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకుందాము. అప్పుడే మనకి ఆ మునక్కాయలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. నేను ఇక్కడ ఒక స్పూను ఇంకా హాఫ్ స్పూను కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మనం బాగా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి బాగా అవి మగ్గనివ్వాలండి మనకి. అప్పుడే అవి మునక్కాయలు అనేది చక్కగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ మసాలాలన్నీను, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేద్దాము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ మసాలా పేస్ట్ మొత్తం వేసేస్తున్నామండి. వేసేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలి మనకి. అప్పుడే మునక్కాయలు అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు చక్కగా కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని కూరనైతే ఉడకనిద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకి చక్కగా కూర అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉంచేసి అయితే ఇంకా మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. చక్కగా వేడివేడి అన్నంలోని కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. అలాగే పూరీకి, చపాతీకి, అన్ని టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే pleasesubscribe చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా వచ్చిందో.
Okay friends, thank you for watching. Thank you. నా ఛానల్ని ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే pleasesubscribe చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. Okay, bye.